సంఘం తరఫున వచ్చారు.
వాళ్ళ వారే మీరు అర్థం చేసుకోవాలి. ఒకటే చెప్తా చూడు, నేను నిన్న రాత్రే ఫోన్ చేశాను, మీరు 5 మంది వచ్చేయండి హ్యాపీగా. పిలుచుకున్నా ముందే పిలుచుకోవాలా అందరంటే పంపినీకి లేదు.
పోయిస్తా సార్, ఏది ఇక్కడ కాదు కదా, ఆడ కదా సభాభవన్లో. ఓకే మామ ఎట్లా పోవాలా? తగ్గకపోతే ఎట్లా పోతావు? లోపల లేరేమన్నా ఈ నెల 10వ తారీఖున స్టేట్ వైడ్ విజయవాడలో జరిగినటువంటి పంచాయతీరాజ్కు సంబంధించినటువంటి సమస్యల గురించి ఒక అవగాహన సదస్సు పెట్టారు. ఆ అవగాహన సదస్సులో గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ మినిస్టర్లు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా పంచాయతీ సర్పంచులకు అభిమానమైనటువంటి కమిషనర్ గారు కృష్ణతేజ గారు, అక్కడ ఉన్నటువంటి దాదాపు వందల మంది అధికారుల సమక్షంలో కడప జిల్లా గురించి కడప బాంబుల గడ్డ అని చెప్పడం ఒక అధికారిగా, జిల్లా అధికారిగా ఉండి, అలాగే ఆ మాట కూడా ప్రజలను మనోభావాలు దెబ్బతినే విధంగా అనడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాగే సర్పంచులు ఏమీ చేయలేదు, సర్పంచుల మీద చాలా అభియోగం మోపి సర్పంచులను కూడా కించపరిచి మాట్లాడము చాలా బాధాకరమైనటువంటి విషయం. సర్పంచుల ఉమ్మడి కడప జిల్లా సర్పంచుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాగే మేడం గారు ఇప్పుడు ఆమె ఉన్నటువంటి ఈ జిల్లాలో శానిటేషన్కు సంబంధించిన గ్రీన్ అంబాసిడర్లకు వాళ్లకు అక్కడ ఉన్నటువంటి అధికారులు మాట్లాడడము చాలా బాధాకరం. వాళ్ళు మాట్లాడినంత మాత్రాన ఈ అధికారిని జిల్లాలో ఉన్నటువంటి అధికారి, కడప జిల్లాలో ఉన్నటువంటి అధికారి కొత్తపల్లె పంచాయతీ ప్రొద్దుటూరు మండలం పంచాయతీలో గ్రీన్ అంబాసిడర్లకు స్టేట్లో ఎక్కడ అయినటువంటి 6,000 రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకు జీతాలు. మేము మా పంచాయతీలో అప్పుడు ఉన్నటువంటి డిపిఓ గారి అనుమతి తీసుకొని మేము వాళ్ళకు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 26 మంది గ్రీన్ అంబాసిడర్లు ఉన్నారు. ఇవన్నీ కనపడలేదా? అందరి సమక్షంలో ఇది కూడా చెప్పాలి కదా. కడప ఎక్కడో ఎవరో అన్నారంట కడప బాంబుల గడ్డ అని అదేనే అని, అయినా కూడా నేను వచ్చి పని చేస్తానంటే నువ్వు దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ ఏం పని చేస్తున్నానని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కడప జిల్లా ప్రజలు ఎవరైనా అధికారినికి కడప జిల్లా ఆడపడుచుగానే చూసుకుంటారు కానీ ఏ అధికారిని ఎవరినే కానీ ఏమీ అన్నారు. ఇక్కడ రావడం ఒకరో ఆలోచన చేస్తారేమో కానీ వచ్చి పోయేటప్పుడు చాలా బాధాతప్త హృదయంతో వెళ్తారని ప్రతి ఒక్క అధికారి కూడా ఉంటారు. కావున ఈ జిల్లా గురించి మీకేం తెలుసో ఒకరోజు తెలుసుకోండి. ఈ జిల్లాలో పుట్టినటువంటి అన్నమయ్య ఎట్లాంటాడు, పుట్టపర్తి నారాయణచార్యులు అనేటోళ్ళు తొలి గడప గడప ఈ గడప గురించి మీరు అలా మాట్లాడము చాలా బాధాకరమైనటువంటి కడప జిల్లా ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పి మేము ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. గౌరవ కలెక్టర్ వర్యులకు వినతి పత్రం ఇచ్చేదానికి చేసినాం. దీని గురించి తగు చర్య తీసుకోవాలా, వెంటనే ఆమె బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.